కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
Wife swapping. నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది భార్యాభర్తలు చేస్తున్న పని ఏంటంటే అంటే ఒకరితో ఒకరు గడపాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోతూ ఉంటున్నారు. అంటే వైఫ్ స్వాపింగ్ ఇదనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న విషయం తెలిసిందే మీ అందరికీ. అంటే ఇలాంటిదే ఒక కేసు బెంగళూరులో చోటు చేసుకుంది. దాంట్లో ఏమైంది అంటే భార్య రివర్స్లో భర్తను చంపేసి వెళ్ళి స్టేషన్కి వెళ్ళేసి నేను నా భర్తను చంపేశాను, నాకు ఎలాంటి శిక్షలు ఉంటాయో చెప్పండి, నన్ను తీసుకెళ్ళి జైల్లో కూర్చోబెట్టండి, నాకు ఇలాంటి లైఫ్ వద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అసలు ఏం జరిగింది అనేది వివరాల్లోకి వెళ్తే ఒకసారి, ఎవరైతే ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయికి వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్, పేరు నేత్ర. స్వామి అనే ఫార్టీ సిక్స్ ఇయర్స్ అతను ఒక దగ్గర వర్క్ చేస్తున్న సమయంలో ఈ అమ్మాయికి ఇంకా అప్పటికి పెళ్లి కాలేదు. కానీ స్వామికి మాత్రము ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే పెళ్ళైపోయింది. ఒక కొడుకు ఒక కూతురు కూడా ఉన్నారు, భార్య కూడా ఉంది. అయితే అతను ఈ అమ్మాయిని చూడగానే ఈ అమ్మాయి చాలా చక్కగా ఉంది, నాకు కావాలి అని చెప్పేసి అనుకొని వీళ్ళిద్దరు పరిచయం పెంచేసుకొని లవ్లో లవ్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఈ అమ్మాయే కావాలి అని చెప్పేసి మొదటి భార్యకు విడాకులు ఇచ్చేసి ఆస్తులు ఇతని పేరు మీద ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి మొదటి భార్య అయిన కూతురికి, అదేవిధంగా కొడుక్కి, మొదటి భార్యకి అందరికీ కూడా సెటిల్మెంట్ చేసేసిన తర్వాత ఈ అమ్మాయిని నేత్రాన్ని ఆరు సంవత్సరాల క్రితం వివాహం చేసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత ఇక ఏం జరిగిందంటే ఒకసారి వాళ్ళ స్వామి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి రావడం చూశాడు. చూసిన తర్వాత నేత్రాన్ని చూడంగానే అబ్బా ఎంత అందంగా ఉంది ఈ మీ భయ మీ భార్య, ఒక్కసారి నాకు మీ భార్యతో గడపాలని ఉంది అని చెప్పేసి ఇతను అతనితో చెప్పాడు. ఫ్రెండ్ చెప్పగానే సరే నా భార్యను నీ దగ్గరికి పంపిస్తాను, నీ భార్య నా దగ్గరికి పంపించు, నీ భార్య అంటే కూడా నాకు ఇష్టం ఉంది అంటే వీళ్ళిద్దరు డీల్ ఓకే చేసేసుకొని ఆ రోజు మొత్తము ఫుల్ ఎంజాయ్ చేశారు డ్రింక్ తోటి. ఎంజాయ్ చేసిన తర్వాత అదే విషయాన్ని తీసుకొచ్చేసి నేత్రతో చెప్పడం జరిగింది స్వామి. చెప్పిన తర్వాత నువ్వేమన్నా మనిషివేనా, అసలు ఏంటిది, నేను ఎలా కనిపిస్తున్నాను, మొదటి భార్యను కాదనుకొని నువ్వు నా దగ్గరికి వస్తే నా మీద ప్రేమ ఉందనుకున్నాను, నువ్వు నన్ను ఇంకొకరి దగ్గరికి పంపించడం ఏంటి అని చెప్పేసి ఆవిడ ఇంకా రోజు గొడవలు. అలా ఎనిమిది నెలల పాటు కూడా ఆమెకు నరకం చూపించాడు. నువ్వు వెళ్తావా వెళ్ళవా, వెళ్తావా వెళ్ళవా అని చెప్పేసి ఇంకా అదే ధ్యాసలో ఫుల్ డబ్బు స్వామికి, అసలు ఎంత డబ్బు అంటే తరగని ఆస్తి, అంత ఆస్తి ఉంది, అందమైన భార్య ఉంది. కానీ వేరే అతని వాళ్ళ భార్యతోటి గడపడం కోసము ఇప్పుడు తీసుకొచ్చుకున్న ఈ నేత్ర అనే ముప్పై ఆరు సంవత్సరాల మహిళను చాలా కిరాతకంగా హింసించేవాడు. తాగడము, అబ్యూజ్డ్గా మాట్లాడడము, కొట్టడము, తిట్టడము ఇవన్నీ చేస్తూ ఉండేవాడు. ఇంకా ఈమె భరించలేకపోయింది. ఓసారి తాగేసి బాగా తాగేసి పడుకున్న టైంలో ఇనపరాడుతోటి తల మీద గట్టిగా బాది కొట్టి కొట్టి చంపేసింది. చంపేసిన తర్వాత అనుకోకుండా అదే రోజు ఎవరైతే స్వామి ఉన్నారో స్వామి వాళ్ళ ఫాదర్ రావడంతో రాడ్ని అక్కడ పడేసి ఇమీడియట్గా కారు తీసుకొని పోలీస్ స్టేషన్కి పన్నెండున్నర ఒంటి గంట ప్రాంతంలో కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. అంత మిడ్ నైట్ టైంలో ఒక అమ్మాయి కార్ దిగి లగ్జరియస్ కార్లో నుంచి దిగుతూ ఇంత స్టైలిష్గా వస్తుంది, ఏమైనా ప్రాబ్లం ఉందా ఏంటి అని పోలీసులు అనుకున్నారు. కానీ అక్కడికి వెళ్ళేసి నేను నా భర్తను చంపేశాను, నాకేం శిక్షలు ఉంటాయో అది కేసు ఫైల్ చేసేసి నన్ను జైలుకు పంపించండి అని చెప్పేసి కూర్చుంది. అదేంటి మీ భర్తను ఎందుకు చంపారు అని అంటే ఇలా నన్ను వేధించాడు, ఇలా పెట్టాడు, నన్ను వేరే వాళ్ళ దగ్గర పడుకోమని చెప్పేసి వేధిస్తున్నాడు అని చెప్పేసి చెప్పారు. అంటే ఈ కేసులో మనం చూసేసుకుంటే అతనికి ఇష్టం ఉందేమో వేరే వాళ్ళతో గడపడము అదంతా, కానీ ఇంకొకరికి కూడా ఇష్టం ఉండాలి కదా. ఇక్కడ భార్య అయినా ఈ అమ్మాయికి ఇష్టం లేదు. ఇక్కడ మర్డర్ కేసును అప్లికేబుల్ చేయాలి, కానీ తను ఆత్మరక్షణ కోసము తన లైఫ్ని మొత్తం కూడా డిస్టర్బ్ చేసుకోకుండా తన యొక్క ఏదైతే రెస్పెక్ట్ను కాపాడుకోవాలన్న ప్రయత్నం చేసింది కాబట్టి దీంట్లో కేసెస్ అన్నీ కూడా ఎలా ఉంటాయంటే కేసు పెడతారు, కాకపోతే శిక్షలు అనేవి గట్టిగా ఉండకుండా కొంచెం ఆలోచించే ప్రయత్నం అయితే కోర్టు చేస్తుంది. అక్కడ జరిగిన తీవ్రత ఏంటి, నిజంగానే ఎందుకు చంపేశారు ఇదంతా అని చెప్పేసి పోలీసులు అప్పటికి కూడా డౌట్ పడ్డారు. ఇంత అందమైన అమ్మాయి అంటే వాళ్ళ ఫాదర్ ఎవరైతే స్వామి వాళ్ళ ఫాదర్ ఉన్నారో ఆయన ఆస్తి కోసమే నా కొడుకుని చంపడం జరిగింది, మొదటి భార్యకు విడాకులు ఇవ్వడానికి కూడా కారణం ఈవిడే అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇస్తూ అతను ఏం చేశాడు, ఒక కంప్లైంట్ రేస్ చేస్తూ ఇవ్వడం జరిగింది పోలీస్ స్టేషన్లో. ఇచ్చిన వెంటనే పోలీసులు ఎవరైతే ఫ్రెండ్ ఉన్నారో అతన్ని పిలిచి కనుక్కొని వాళ్ళ వాట్సాప్ చాట్లు కానివ్వండి, తర్వాత నెక్స్ట్ అన్నీ చూసేస్తే అది నిజమే, వైఫ్ను షేర్ చేసుకుందాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరైతే ఫ్రెండ్ ఉన్నారో ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ స్వామితో గడపడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించింది. ఎన్ని నెలలు అంటే అన్ని నెలలు, ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు నేను అతనితో గడుపుతాను, నాకు ఇష్టమే అని చెప్పేసి ఆవిడ చెప్పింది. ఆవిడకి ఇష్టం ఉందేమో, కానీ అదే ఇష్టము ఈ అమ్మాయికి కూడా ఉండాలి కదా, నేత్ర అనే అమ్మాయికి ఉండాలి కదా. ఇష్టం లేకుండా నువ్వు అలా బలవంతం చేస్తూ ఇంకొకరి దగ్గరికి పంపించాలన్న ప్రయత్నం చేయడం వల్ల ఈమె క్రిమినల్గా మిగిలిపోవాల్సిన చోటు చేసుకుంది. ఒకవేళ ఆవిడ చేయాల్సింది ఏంటంటే ఇమీడియట్గా ఇదే ధైర్యం చేసేసి ముందుగానే పోలీసులకు ఇట్లా నా భర్త నన్ను ఇలా వేధిస్తున్నాడు, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అతని కోరిక తీర్చమంటున్నాడు అని చెప్పేసి కనుక కేసు ఫైల్ చేసేది ఉంటే అనవసరంగా ఇలాంటి శిక్షలలో ఇన్వాల్వ్ అయ్యి మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయ్యి కేసు అంటే జైలుకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. కానీ అక్కడ ఆలోచించలేదు, ఎనిమిది నెలల పాటు భరించింది. కానీ ఒక్క క్షణంలో ఆవేశము కట్టలు తెంచిపోయి ఇమీడియట్గా రాడుతోటి బాది బాది చంపేసింది. అంటే క్రిమినల్స్గా మిగిలిపోవడానికి ఇష్టపడుతున్నారే తప్పించి ప్రాబ్లమ్స్ బయటపడాలి, ఎలా సాల్వ్ చేసుకోవాలి అన్న ఆలోచన మాత్రం ఏ బుర్రకు కూడా రావట్లేదు. అందరూ కూడా ఇదే పోలీసులు అది తెలిసిన తర్వాత ఈ వైఫ్ను షేర్ చేసుకోవడం ఏంట్రా మీ బుద్ధులు ఏంది ఇది అని చెప్పేసి వాళ్ళు కూడా షాక్ అయిపోయారంటే ఒక్కసారి ఇమాజిన్ ఆలోచించండి. ఈ వైఫ్ స్వాపింగ్ అనేది చాలా డేంజర్ అన్నట్టు. ఇప్పటి వరకు సంతోషంగా ఉంటుందేమో కానీ ఫ్యూచర్లో అది ఎంత డేంజరస్ అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. ఇక్కడ నుంచి ఒకరు ఇక్కడికి వెళ్తారు, ఇక్కడ నుంచి ఇక్కడ ఒకరు వస్తారు. వీళ్ళు ఏమైనా ఈ పర్సన్స్ చేయొచ్చు, లేదు అంటే వాళ్ళైనా ఈ పర్సన్ని మొత్తానికి లేకుండా చేసే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి సమయాలలోనే ఎక్కువగా హత్యలు ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అతని వల్ల ఎక్కువగా ఆనందం ఉంది, ఇతని వల్ల లేదు. ఇలా కంపారిజన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఫ్రీడమ్ ఉంటుంది, ఎక్కడైతే థర్డ్ పర్సన్ వస్తారో వాళ్ళు ఫ్రీడమ్ ఇచ్చేస్తారు, ఎందుకంటే తన వైఫ్ కాదు, కాబట్టి ఫ్రీడమ్ ఉంటుంది. హస్బెండ్ వైఫ్ అన్నప్పుడు కొంచెం ఫ్రీడమ్ తక్కువగా ఉంటుంది, అంటే రిస్ట్రిక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. రీజన్ ఏంటంటే నా భార్య ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. ఎంత ఫ్రీడమ్ ఇచ్చినా సరే కొన్ని విషయాలలో వాళ్ళు పర్టికులర్గానే ఉంటారు. నేను చెప్పేది ఏంటంటే దయచేసి ఐదు నిమిషాల సుఖం కోసము, పది నిమిషాల సుఖం కోసము, లేదు అంటే వాళ్ళు ఏదో ప్రేమ చూపిస్తున్నారనో తాత్కాలికమైన అట్రాక్షను లవ్ కోసం అని చెప్పేసి పర్మనెంట్గా ఉండే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ని బ్రేక్ చేసుకొని మీరు అక్కడికి వెళ్తే లాస్ట్కు మిగిలేది క్రిమినల్స్గానే. సో దయచేసి, లేదంటే ఎవరి చేతుల్లోనూ హతమవడమే, ఇదే జరుగుతుంది. ఎప్పుడైనా సరే ట్రయాంగిల్కి సంబంధించిన స్టోరీస్లలో ఎవరో ఒకరు కంపల్సరీగా ఈ భూమి మీద లేకుండా అయిపోవడం అనేది కామన్గా జరుగుతుంది. ఒకరు క్రిమినల్గా మిగిలిపోవడం అనేది జరుగుతూనే ఉంటుంది. ఇది చాలా కేసులలో మీరు ఏ కేసులో చూసినా సరే హస్బెండ్ను లవర్ కోసం చంపిన భార్య, ఆ తర్వాత నెక్స్ట్ భర్త కోసము భార్య ఇలా చేసింది అలా చేసింది, ఇలాంటివే ఎక్కువగా మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం కూడా. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ ఈ వైఫ్ స్వాపింగ్ అనేది ఇంకా ఎక్కువగా కంటిన్యూ అవుతూనే ఉంది. సో దయచేసి తాత్కాలిక సుఖం కోసం కాకుండా పర్మనెంట్గా వచ్చే మనకంటూ ఒకరు వస్తున్నారు కాబట్టి లైఫ్లో వారి కోసం, వారి దగ్గర నుంచి మీరు ప్రేమను ఆశించండి, వారి కోసం మీ టైంని కేటాయించండి, వారి పట్ల మీరు శ్రద్ధ వహించండి, మీకే లవ్ వస్తుంది. అంటే కొత్తదనం కోసం వెళ్ళారు అంటే ప్రాణాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో బీ కేర్ఫుల్, జాగ్రత్త. Thank you.